హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర పులిహోరని చూపిస్తానండి. కొత్తిమీర ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. ఇందులో నిమ్మరసం కూడా వేస్తాం కాబట్టి కొత్తిమీర నిమ్మరసం కలిపిన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పండగలప్పుడు దేవునికి ప్రసాదంగా అయినా నైవేద్యం చేసుకోవచ్చు. ముందుగా కంచంలోకి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుని చల్లారబెట్టుకోవాలి. పులిహోరకి అన్నం అనేది పొడి పొడిగా ఉడికించుకోవాలండి, చల్లగా ఉండాలి. ఇప్పుడు కొత్తిమీరని 2 కట్టలు తీసుకుంటున్నానండి. వీటిని వాటర్లో సాల్ట్ వేసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా తడి ఆరిన తర్వాత కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 పచ్చిమిర్చిని వేసుకోండి. ఇంకా పోపులో ఎండుమిర్చి పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కారం అనేది సమానంగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఈ కొత్తిమీరకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వేరుశనగ గింజల్ని మొదటిగా వేసుకోండి. ఆ తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను ఆవాలు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల జీడిపప్పుని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. వేరుశనగ గింజలు వేగడానికి టైం పడతాయి కాబట్టి మొదటిగా ఆయిల్ వేడైన తర్వాత వేరుశనగ గింజలు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు వేసుకుని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు పోపు అంతా ఇలాగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను ఇంగువ, ఒక అర స్పూను పసుపు వేసుకోండి. పులిహోరకి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ కొత్తిమీరని గ్రైండ్ చేసేటప్పుడు సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర మిశ్రమాన్ని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి, ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొత్తిమీరని మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని చల్లారిన అన్నం మీదకి వేసుకోవాలి. అన్నం అనేది చల్లగా ఉన్నట్లయితే పులిహోర అనేది కలిపేటప్పుడు ముద్ద కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం పిండేటప్పుడు చేదు రాకుండా ఉండాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుని ఆ తర్వాత నిమ్మరసం తీసుకుని వేసుకున్నట్లయితే నిమ్మరసం అనేది ఒక నిమిషం లేట్ అయినా కూడా చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా కొత్తిమీర పులిహోర ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా జర్నీ చేసినప్పుడు ఈ పులిహోరని మనం ట్రావెలింగ్లో కూడా తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. మిగిలిన పులిహోరల కంటే డిఫరెంట్గా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర నిమ్మరసం ఫ్లేవర్ తోటి ఈ పులిహోర రుచి బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.